పురపాలక శాఖ మెప్మా సిబ్బంది సహకారంతో వీధి వ్యాపారుల తినుబండారాల మేళా కార్యక్రమం స్టాల్ను ప్రారంభించారు మున్సిపల్ కమిషనర్ స్పందన. ఈ సందర్భంగా 100 రోజుల ప్రణాళికలో భాగంగా శనివారం మధ్యాహ్నం 12 గంటలకు పురపాలక శాఖ మెప్మా సిబ్బంది సహకారంతో స్థానిక పాత బస్టాండ్ వద్ద స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరోగ్యానికి మేలు చేయి సొంతంగా శుభ్రంగా తయారు చేసిన స్ట్రీట్ ఫుడ్ పిండి వంటలను మహిళలు ఉత్సాహంగా ప్రదర్శించగా పట్టణ ప్రజలు కొనుగోలు చేసుకుని చాలా రుచికరంగా ఉన్నాయని, ఇలాంటి స్టాల్ను ప్రత్యేకంగా పట్టణంలో ఏర్పాటు చేయాలని వారు పలువురు కోరారు. మెప్మా డిఎంసీ, టీఎంసీ, ఆర్పీలను స్వయం సహాయక గ్రూపు మహిళలను ఇట్టి కార్యక్రమంలో పాల్గొనే వారిని ప్రోత్సహించారు. పట్టణ ప్రజల నుండి విశేష స్పందన లభించిందని అన్నారు. దీని ముఖ్య లక్ష్యం అసంఘటితంగా ఉన్న వీధి వ్యాపారులను సంఘటితం చేసి వారికి శిక్షణ ఇచ్చి ఆహారం కలుషితం లేకుండా ప్రజలకు ఆరోగ్యకరంగా ఉండటానికి, అంతేకాకుండా వీధి వ్యాపారులకు ఆర్థికంగా అభివృద్ధి పరచడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని మెప్మా ఏవో శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా ఏవో శ్రీనివాస్తో పాటు రజిత, మెప్మా టీఎంసీ, టీఎంసీ, ఆర్పీలు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గౌరవ సీఎంఏ గారి ఆదేశాల ప్రకారం 100 రోజుల యాక్షన్ ప్లాన్ అనేది నిర్దేశించబడింది. తదనుగుణంగా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలలో ఈ 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఇటు మున్సిపల్ యాక్టివిటీస్ అలాగే మెప్మా ద్వారా చేపట్టే యాక్టివిటీస్ ప్రదర్శన చేయబడుతుంది. అందులో భాగంగానే ఈరోజు స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ అని ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇందులో మా మెప్మా మహిళా సంఘ సభ్యులు అలాగే స్ట్రీట్ వెండర్స్ బ్యాంకు లోన్ల ద్వారా ఆర్థిక సాయం పొంది మరి వారి జీవనోపాధికి వారికి ఇష్టమైన రంగంలో ఎన్నుకొని దాంట్లో జీవనోపాధి పొందుటకు ఈ స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ అనేది ఆర్గనైజేషన్ చేయబడింది. ఇది ఈరోజు Jagtial మున్సిపాలిటీలో మేము చేపట్టడం జరిగింది. అలాగే జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలో కూడా ఈ కార్యక్రమం అనేది ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు.
తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల అనుసారము మనము 100 డేస్ యాక్టివిటీ ప్రోగ్రామ్ చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మనము ఈ రోజు Jagityal పట్టణంలో ఫుడ్ ఫెస్టివల్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. వీధి వ్యాపారుల ద్వారా చేసేటువంటి ఆహార పదార్థాలను తినుబండారాల మేళ ఈ రోజు పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీని మెయిన్ ఉద్దేశం ఏమనగానగా మనకి అసంఘటితంగా ఉన్నటువంటి వీధి వ్యాపారులను సంఘటితం చేయడమే కాకుండా వారికి ఆదాయ అభివృద్ధులను మెరుగుపరచడము, వారి యొక్క జీవనోపాధులను మెరుగుపరచడము, తద్వారా వీధులలో ఫుడ్ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అది కలుషితమైన ఆహారం కాకుండా వాళ్ళకి శిక్షణ, మనం ఫస్ట్ వీధి వ్యాపారులకు మనం ట్రైనింగ్స్ ఇస్తున్నాము. ఫుడ్ తయారు చేసే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వారి ద్వారా ఈ కార్యక్రమం ఇన్కమ్ జనరేటింగ్ తో పాటు ఆరోగ్యకరమైన ఉత్పత్తులను మనము ప్రజలలోకి తీసుకురావాలి అన్న మెయిన్ కాన్సెప్ట్ తోటి ఈ ఆహార మేళాను ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
చదివినా అవి రెండు.
ఇది ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఫుడ్ కార్యక్రమం చేస్తున్నాము. Thank you.